Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. First నేను ఒక వీడియో చూపిస్తా చూడండి, మా వాళ్ళు మళ్ళీ స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈయన డికే శివకుమార్, కర్ణాటక. ఒకసారి చూడండి, ముగ్గుల కాంపిటీషన్కి జడ్జిగా వచ్చినట్టున్నాడు, లేదా ప్రైజ్లు ఇవ్వడానికి వచ్చినట్టుంది. కానీ ఈయన ఏం చేస్తున్నాడు అనేది కనబడుతుంది క్లియర్గా చూడండి. ఇందులో కనబడకపోతే మళ్ళీ మా వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేస్తారు. ఇలా కాదులే కానీ ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేసేయండి. సో చూసారు కదా, మన ముగ్గుల పోటీల్లో బహుమతులు గెలుచుకోవాలని, చక్క చక్కటి ముగ్గులు వేయాలని, మన ఆర్ట్ అంతా చూపించాలని దేవుడి ఫోటోలను, భారత జెండాలను, భరతమాత చిత్రపటాలను వేస్తుంటే వేసిన వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నా నేను. కానీ ఇలాంటి మూర్ఖులకు కళ్ళు కనబడట్లేదు. భారత జెండాను దొక్కుతున్నారు, వినాయకుడిని దొక్కేస్తున్నారు, దేవతల్ని దొక్కేస్తున్నారు. కాబట్టి ఆ మూర్ఖులకు కళ్ళు కనబడవు. కాబట్టి అలాంటి మూర్ఖులు ఉన్నారు అని గుర్తుపెట్టుకొని మనమే నేల మీద అక్షరాలు రాయడం కానీ, దేవుళ్ళ చిత్రపటాలు వేయడం కానీ, భరతమాత జెండా వేయడం కానీ, భారతమాత ఫోటోలు గీయడం కానీ చెయ్యకండి. గుండెల్లో ఉంచండి ప్రేమని. కానీ నేల మీద వేసి మీ ప్రేమను చూపించాలి అనే క్రమంలో ఇగో ఇలాంటి మూర్ఖులు తొక్కినప్పుడు కలిగే బాధ అంతా ఇంత ఉండదు. అయినా ముగ్గుల పోటీ అంటే చుక్కల ముగ్గులు వేయాలి, మెలికల ముగ్గులు వేయాలి. సంక్రాంతికి మీకు అందరికీ ఒక విషయం తెలుసో లేదో, అసలు చుక్క పెట్టి ముగ్గు వేయరు, మెలికలతో గీతలతో మాత్రమే ముగ్గులు వేస్తారు. కాబట్టి అలాంటి ముగ్గులేసి ఆ ముగ్గుల్లో మన ప్రతిభను చాటుకొని ప్రైజులు గెలుచుకుందాం. కానీ ఇలా దేవీ దేవతలవి, దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వీరులవి, భరతమాత జెండాను, అలాగే భరతమాత ఫోటోను, లేకపోతే దేశానికి గౌరవం తీసుకొచ్చిన వాళ్ళ ఫోటోలు ముగ్గుల రూపంలో వేస్తే వేసిన మీది తప్పు అనట్లేదు, తొక్కిన వీళ్ళని తిట్టలేక అలాంటివి వేయకండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మూర్ఖులంతా కళ్ళు కనబడకుండా మన మధ్య తిరుగుతున్నారు కాబట్టి తస్మత్ జాగ్రత్త. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R political, R samskruthi, ఈ మూడు కూడా R voice group of channels అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.